Hello everyone, welcome to my YouTube channel. అందరికీ అమ్మవారి లలిత అమ్మవారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ ఈరోజు మనం మన వీడియోలోకి వెళ్ళిపోతాం. మనం ఈరోజు కనకధార స్తోత్రం పారాయణం చేద్దాం. కనకధార స్తోత్రం పారాయణం చేయడం వల్ల మన ఇంట లక్ష్మీదేవి శివతాండవం చేస్తుందంట. సో మనం అలాంటి ఒక్క కనకధార స్తోత్రాన్ని పారాయణం చేద్దాం రండి. ఇప్పుడు వందే వందారు మందార మిందిరానంద కందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం అంగహరే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీల మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయ ముగ్ధా ముహిర్విదతి వదనే మురారే ప్రేమత్రప ప్రణిగితా గతాగతాని మాలాదృశు మధుకరీవ మహోత్పలేయాస్మాశ్రియం దిశతు సాగర సంభవాయ విశ్వామరేంద్ర పదవిభ్రమ దానదక్షమానంద హేతురధికం మురవిద్విషోపి ఈషిన్న శీదితు మైక్షణమీక్షణార్థం ఇందీవరోదర సహోదరమిందిరాయాः అమీలతాక్షమధిగమ్య ముదా ముకుంద మానందకంద మనిమేషణ మంగళమనంగతంత్రం ఆకేకరస్థిత కనీనిక పద్మక్షనేత్రం భూత్యై భవన్మ భుజంగశయాంగనాయా కాలాంబుదాళి లలితో రసికైటబారే అరార్ధారే స్ఫురతి యా తటిదంగనేవ బాహ్వంత్రే మురజిత శ్రితకౌస్తువేయా హారావళీవ హరినీలమయీ విభాతి ప్రాప్తం పదం ప్రథమత ఖలు యత్ప్రభావాత్ మాంగళ్యభాజి మధుమాదిన మన్మదేన మయ్యాపతే తదిహ మందరమీక్షణార్థం మందాలసం చ మకరాలయం కన్యకాయ దద్యాదయామాపనోద్రవిణాంబుధార మస్మిన్న కించన విహంగశిశౌ విషన్నే దుష్కర్మ కర్మముపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాంబువాహ ఇష్టావిశిష్టయోపి యయా దయార్ద్రాష్ట్ర దృష్టా స్త్రీనిష్ట పదం సులభం భజంతే. దృష్టి ప్రహృష్య కమలోదర దీప్తిరిష్టాం పుష్టిం కవృష్టి మమ పుష్కర విష్టరాయ గీదేవతేతి గరుడధ్వజ సుందరేతి శాసం శశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేలిషు సంస్థితాయై నమస్తు తస్యై నమః త్రిభువనైక గురోస్తరుణ్యై శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయ గుణాన్నవాయై శక్త్యై నమోస్తు శతపత్ర నికేతనాయై పుష్ట్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై నమోస్తు నాళీక నిబాననాయై నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై నమోస్తు హేమాంబుజ పీఠికాయై నమోస్తు భూమండల నాయికాయై నమోస్తు దేవాదిదయాపరాయై నమోస్తు శారంగాయుధ వల్లభాయై నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరురస్థితాయై నమోస్తు లక్ష్మీ కమలాలయాయై నమోస్తు దామోదర వల్లభాయై నమోస్తు కావ్యై కమలేక్షణాయై నమోస్తు భూత్యై భువన ప్రసూత్యై నమోస్తు దేవాదిభిరర్చితాయై నమోస్తు నమోస్తు వందాత్మజ వల్లభాయై. సంపత్కరాణి సకలేంద్రియ సామ్రాజ్యదాయిని దాని నిరతాని సరోరుహాక్షి త్వంవందనాని దురితాహరణ హరణోద్యతాని మామేవ మాతరణిసం కలయంతు మాన్యే. యత్కటాక్ష సముపాసన విధిః సేవకస్య సకలార్థ సంపదః సంతనోతి వచంగమానసైస్త్వాం మురారి హృదయేశ్వరీం భజే. సరసిజనిలయే సరోజహస్తే ధవళతరాంకుశగంధమాల్యశోభే భగవతి హరివల్లభే త్రిభువనభూతకరి ప్రసీద మహ్యం. దిగ్వస్తిభి కనకకుంభం ముఖాసృష్ట ప్రగృహిణి విమలాచారు జలాప్లుతంగిం ప్రాతర్నమామి జగతాం జననీమశేషలోకాదినాథ గృహిణీమమృతాబ్దిపుత్రీం కమలే కమలాక్ష వల్లభే త్వాం కరుణాపూరతరంగితైరపాంగైः అవలోకయ మామకించానం ప్రథమం పాత్రం న కృత్రిం దయాయా. బిల్వాటవీ మధ్య లసత్సరోజి సహస్రపత్రే సుఖసన్నివిష్టం అష్టాంబదాంబోరుహ పాణిపద్మం సువర్ణవర్ణం ప్రణమామి లక్ష్మీం. కమలాసన పాణినలాలలాటే లిఖిత మక్షర పంక్తిమస్య జంతో పరిమార్జితాయ మాతరంగ్రిణా తే ధనికద్వార నివాస దుఃఖిదోగ్ధ్రీం. అంబోరుహం జన్మగృహ్యం భవత్యా వక్షస్థలం భర్తృగృహం మురారేః కారుణ్యతః కల్పయ పద్మవాసి లీలాగృహం మే హృదయారవిందం. స్తువంతి ఏ స్తుతిభిరమానర్థం రమాభినర్వహం త్రయీమయం త్రిభువన మాతరం రమాం స గుణాదికాం గురుతర భాగ్యభాజినో భవంతి తే భువి బుధ భావితాశయః. ఈ కనకధార స్తోత్రం మొత్తం మనం చదవలేకపోయినా ఈ ఒక్క శ్లోకం చదువుకున్నా మనకి చాలా. చూడండి. సరసి జనలయే సరోజహస్తే ధవళతరాంకుశ గంధమాల్య శోభే సరసి జనలయే సరోజహస్తే ధవళతరాంకుశ గంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞ త్రిభువన భూతకరి ప్రసీద మహ్యం. సరసిజనిలయే సరోజహస్తే ధవళతరాంకుశ గంధమాల్య శోభే భగవతి హరివల్లభే త్రిభువన భూతకరి ప్రసీద మహ్యం.
హాయ్ ఫ్రెండ్స్, శుక్రవారం లలిత సహస్రనామం పారాయణం చేశాను. అమ్మవారికి ఆ పానకం నైవేద్యంగా పెట్టి, అలాగే ఆ శుక్రవారం పూజ ఎలా చేశాను, దీపం ఎలా వెలిగించాను అన్నీ మీకు చూపించాను. ఇప్పుడు అలాగే మనం కనకధార స్తోత్రం, మనకి ఆ ఐశ్వర్యాన్ని ప్రసాదించి కనకధార స్తోత్రం పారాయణం చేసాము. ఇప్పుడు అలాగే అష్టలక్ష్మిని ధ్యానిద్దాం. ఓం నమస్తే శ్రీ మహామాయే శ్రీ వీటేశ్వర పూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలా శ్రీ భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదాదేవి మహాలక్ష్మి నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞ యోగ సంభూతి మహాలక్ష్మి నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరి మహాపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. ఓం మహాలక్ష్మి అష్టక స్తోత్రమపటే శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సామోదతే. ఓం తత్సతే తత్ఫలం శ్రీకృష్ణఫల బ్రహ్మ అర్పణమస్తు. అందరికీ ఆ లలితమ్మ వారి ఆశీస్సులు కావాలని ఇవ్వాలని కోరుకుంటున్నాము.